జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మిత్రులారా నమస్కారం. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో విజయ డంక మోగించింది. భారతీయ జనతా పార్టీ విజయము ప్రజలు, మహారాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు కాంగ్రెస్కి చెంపపెట్ట చెప్పు దెబ్బన ఆలోచించుకోవాలి కాంగ్రెస్ మిత్రపక్షం. అయితే నిజంగా చెప్పాలంటే హిందువులు ఏకమైతే, హిందుత్వం అనే ఆలోచన వస్తే ఎలాంటి రిజల్ట్ ఉంటుందో నిన్న మహారాష్ట్ర ప్రజలు చూపించారు. అయితే మహారాష్ట్ర ప్రజలు గత 3 సార్లు, అంటే ఈ 2014 నుంచి ఇప్పటి వరకు 3 టర్ములు కూడా భారతీయ జనతా పార్టీ మిత్రపక్షానికే విజయం ఇచ్చారు. అయితే మధ్యలో ఉద్ధవ్ ఠాక్రే అనే ఒక నయవంచకుడు తన ఆలోచన విధానం కరెక్ట్ లేక భారతీయ జనతా పార్టీని మోసం చేయడం జరిగింది. కానీ ప్రజలు గ్రహించిర్రు, భాజపా పక్షాన ఉన్నోళ్లకు, నీతి నిజాయితీకి ఉన్నోళ్లకు ఎలాంటి అవకాశాలు ఇచ్చిర్రు, ఉగ్రవాదులకు సపోర్ట్ చేసేటోళ్ళకి ఎలాంటి అవకాశాలు ఇచ్చారో తెలుస్తుంది. ఏ విధంగా చూసుకున్న రౌడీలను, దొంగలను ప్రోత్సహించే పార్టీ, ఉగ్రవాదులను ప్రోత్సహించే పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీని పాతాళానికి తొక్కి భారతీయ జనతా పార్టీకి మళ్ళా మూడోసారి విజయం కట్టబెట్టారు భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షానికి. అయితే ఇందులో ప్రధానంగా మన తెలుగు హీరో పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్ర రాష్ట్రం ఉప ముఖ్యమంత్రి, వారి ఆలోచన విధానము, వారు చేసిన ప్రచారము, ధర్మం పట్ల ఉన్న నిబద్ధత ఏ విధంగా ఉందో చూసుకోండి. పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రచారం చేసిన అన్ని స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగించింది. ఏ విధంగా చూసుకున్నా పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రచారము, వారు సనాతన ధర్మం గురించి మాట్లాడిన విధానము, ఆయన ఉప ముఖ్యమంత్రి ఇక్కడ చేస్తున్న పనులను చూసి మహారాష్ట్రలో ఉన్న తెలుగు ప్రజలు బీజేపీకి, బీజేపీ మిత్రపక్షానికి బ్రహ్మరథం పట్టారు, గెలిపించారు, మంచి విజయం ఇచ్చారు. కాబట్టి మనం పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన గురించి, వారు చెప్పిన విధానం గురించి 2014 నుంచి కష్టపడుకుంటూ ఎన్నో అవమానాలు, ఆటుపోట్లు పడుకుంటూ ఆయన ఈ స్థాయికి వచ్చారు. ఉప ముఖ్యమంత్రి ఉండగానే బీజేపీ మిత్రపక్షానికి నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు మన తెలుగు వారు కావడం మనం గర్వించదగ్గ విషయం. అయితే ఆయన భారతదేశానికి సనాతన ధర్మం విషయంలో భారతదేశానికి గట్టిగా గళమిప్పించి బీజేపీ తర్వాత హిందుత్వం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడే ఏకైక హీరో పవన్ కళ్యాణ్. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.